తెలంగాణలో రైతులు కొనుగోలు కేంద్రాల్లో కష్టాలు పడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay అన్నారు. తెలంగాణలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. తెలంగాణలో రైతులు ఇబ్బందులు పడుతుంటే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి అబద్దాలు చెబుతున్నారని ఆరోపించారు. రుణమాఫీ, బోనస్, రైతు భరోసా ఇచ్చామని అనేక రకాల అబద్దాలు చెప్పారని విమర్శించారు. చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదని, కానీ ముఖ్యమంత్రి మహారాష్ట్రకు వెళ్లి రుణమాఫీ మొత్తం చేశామని చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. నెల రోజుల నుంచి వరి ధాన్యం కొనుగోలు సెంటర్లలో ఉందని, వాటికి రైతులు కావలి కాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బోనస్ పైసలు తప్పించుకోవడానికి కొనుగోలు సరిగ్గా చేయడం లేదని ఆరోపించారు.
రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో మహారాష్ట్ర పోయి మహారాష్ట్ర ఎన్నికల్లో అబద్ధాలు చెప్పేస్తున్నారు. మేము రుణమాఫీ చేస్తామని చెప్పి, బోనస్ ఇచ్చినామని చెప్పి, భరోసా ఇచ్చినామని చెప్పి అనేక రకాల అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్న 10 మంది రైతులలో ఇక్కడ రుణమాఫీ అర్హులైనటువంటి 5గురు కూడా రుణమాఫీ రాలు జరగలే. మరి మహారాష్ట్ర పోయి మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొత్తం రుణమాఫీ చేసేస్తామని చెప్పి అంటున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడంటే ఇంకా 22 లక్షల మందికి రుణమాఫీ చేయాలని ఆయన అంటాడు. ఇద్దరి మధ్యలో పొందలేదు సమాజ స్టేట్మెంట్ల విషయంలో. ఈ విషయం పోతే కొనుగోళ్ల విషయంలో ప్రతిసారి ఇదే పరిస్థితి. పోయినసారే ఇబ్బంది పడ్డారు, ఈసారి ఇంకా ఇబ్బంది పడుతున్నారు. పోనీ రిబ్బన్లు కట్ చేసిన కొనుగోలు సెంటర్లో కొనుగోలు ప్రారంభమైన అంటే కొన్నిట్లలో ఇది కట్ చేసి నెల రోజులే, 15 రోజులు 20 రోజులే. కొన్నిట్లలో నిన్న స్టార్ట్ అయింది, కొన్నిట్లో మొన్న స్టార్ట్ అయింది, కొన్నిట్లో అంతకంటే ఈ 3-4 రోజుల ముందు స్టార్ట్ అయింది. రాసులు అన్ని రోజుల విషయం మొత్తం ఇక్కడ ఒళ్ళు పోసుకున్నారు. ఇది వచ్చి ఎన్ని రోజులే? నెల రోజులే. నెల రోజులు అలా వడ్లు తీసుకొచ్చి రాసులు తీసుకొచ్చి పోసుకుని నెల రోజులే. నెల రోజుల నుంచి రైతులు కావాలి కాస్తున్నారు వాటికి.